ఇటు మాధవి మిస్సింగ్ కేసు గురించి ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. వాళ్ళు చెప్పినటువంటి ఇప్పుడు మనం వాళ్ళ మదర్ ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో ఎయిటీన్త్ రోజు దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అది అందరికీ చెప్పడం జరిగింది. దాని మీద విచారణ కంటిన్యూ చేస్తున్నాము. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే మిస్సింగ్ అయిన లేడీ మాధవి ఉందో వాళ్ళ పేరెంట్స్ కూడా కొంచెం వాళ్ళ హస్బెండ్ ఏమైనా చేయడానికి అవకాశం ఉంది సార్ అని వాళ్ళు డౌట్ చెప్పడం జరిగింది. వాళ్ళ డౌట్ కూడా అంటే వాళ్ళ అనుమానాలను కూడా పరిగణలో తీసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
ఓకే సార్, ఇప్పుడు ఇప్పటి వరకు ఏమైనా చెప్పారా సార్?
ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతుంది. ఇన్వెస్టిగేషన్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, ఎవిడెన్స్ ఉంటే అంతా మీకు తెలియజేస్తాము.
తెలియజేస్తారు.
అంటే రక్షణ శాఖ కాబట్టి ఆయన వదిలేస్తుర్రా అసలు? ఎందుకంటే సమాజం అంతా
చట్టం అలాంటిది ఏమీ లేదు. ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము ఎవిడెన్స్ అనేది కలెక్ట్ చేసిన తర్వాత న్యాయపరంగా ముందుకెళ్తాము.
మరి ఆయన ఆమె ఆమె డెడ్ బాడీని ముక్కలు ముక్కలు చేసిర్రు, ఇదంతా బయటకు ఎట్లా వచ్చింది అసలు? ఇదంతా ఆమె చనిపోయినరు, చెరువులు వేసిండ్రు, స్మాష్ చేసిర్రు, యాష్ చేసిర్రు, బూడిద చేసిర్రు అనేది బయటకు ఎట్లా వచ్చింది? మాకు ఎట్లా సమాచారం?
మాకున్న సమాచారం అయితే ఆ మిస్సింగ్ అయితే లేడీ మిస్సింగ్ మిస్ అయింది. ఆమె ట్రేసింగ్ గురించే మేము ట్రేస్ చేస్తున్నాము. ఆమె ఆచూకీ కనుక్కోవడానికి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. వాళ్ళ పేరెంట్స్ ఏదైతే డౌట్స్ అనుమానాలు చెప్పారో వాటిని కూడా క్లియర్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము.
అంటే పేరెంట్సే చెప్పారా సార్ ఇదంతా?
పేరెంట్స్ వాళ్ళ హస్బెండ్, మా ఎవరైతే మిస్ తప్పిపోయిన మహిళ ఉందో మాధవి, వాళ్ళ హస్బెండ్ గురుమూర్తి ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుంది సార్ అని చెప్పి వాళ్ళు ఒక డౌట్ వెలిబుచ్చడం జరిగింది. ఆ డౌట్స్ కూడా పరిగణలోకి తీసుకు ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నాము.
లేదు, ఆయనే చెప్పిండు గురుమూర్తి, కాకపోతే ఒక్కోసారి ఒక్కొక్క తీరుగా చెప్తున్నారు అనేది మాకు ఉన్న
సమాచారం.
మాకున్నంత వరకు సమాచారం అయితే ఇది ఉంది. మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో ఏమైనా విషయాలు తెలిస్తే మీకు తెలియజేస్తాము.
ఎవిడెన్స్ లేవు, పోలీసులు ఏం చేయలేరని.
ఏం పని చేస్తారు సార్? గురుమూర్తి ఏం పని చేస్తారు?
ప్రస్తుతం గురుమూర్తి
గురుమూర్తి ఇప్పుడు ప్రస్తుతం మన కంచనబాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండు.
అంటే పోలీసు దగ్గర ఎవిడెన్స్ లేవు కాబట్టి ఏం చేయలేరు, మీరు ఏం చేయలేరు అని కూడా గురుమూర్తి అంటున్నట్టు మాకు సమాచారం.
మేము ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ అయిపోయినాక మీకు చెప్తాము పూర్తి వివరాలు.
అంటే ఇన్ని రోజులైనా కూడా ఇన్వెస్టిగేషన్ లో ఎలాంటి ఆధారాలు దొరకపోవడానికి గల కారణం ఏంటి సార్? అంటే మీరు దొరకబట్టాలి కదా, ఇప్పుడు
వారం అవుతుంది.
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, మీకు ఆధారాలు ఉంటే చెప్తాము.
ఓకే,
అది ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాసెస్ లో ఉంది, అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ అనంతరం తదుపరి వివరాలు మొత్తం చెప్తాం మేము. ఓకే
సార్, ఇప్పుడు అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.